గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
Hi viewers, welcome to Suman TV. నేను మీ ఉమా. మనం చూసినట్లయితే ఇప్పుడు ప్రజెంట్ Chanchalguda jail దగ్గర ఉన్నామండి. ప్రశాంత్ది బెయిల్ ఆర్డర్ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అడ్వకేట్స్ ఇప్పుడే వాళ్ళు లోపలికి వెళ్ళారు. జస్ట్ ఒక 1 అవర్లో పల్లవి ప్రశాంత్ బయటకు వస్తాడు. షరతులతో కూడిన బెయిల్ ఇవ్వడం జరిగింది. అది వచ్చేసి 15,000 పూచీకత్తు. మళ్ళీ 1వ తారీఖున, 16వ తారీఖున, ఫస్ట్న 16th ఈ రెండు డేట్స్ వచ్చి పోలీస్ స్టేషన్లో పల్లవి ప్రశాంత్ సిగ్నేచర్స్ చేయాలి. సో ఇలాంటి కొన్ని వాళ్ళకి కావాల్సిన నియమాలు నిబంధనలు పెట్టి పల్లవి ప్రశాంత్ని ఇప్పుడు బయటకు వదలడం జరుగుతుంది. జస్ట్ ఇప్పుడే లాయర్లు లోపలికి వెళ్ళడం జరిగింది. సో ఫార్మాలిటీస్, సిగ్నేచర్స్ అవన్నీ మేము ఇప్పుడు లోపల సబ్మిట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఒక 1 అవర్లో వచ్చేస్తారు అని చెప్పేసి అడ్వకేట్స్ చెప్తున్నారు. ఇందాక మనం మాట్లాడడం కూడా జరిగింది. మ్యాక్స్ ఆఫ్ కోర్టు ప్రొసీజర్ అంతా అయిపోయింది. సో వాళ్ళకి వెళ్ళి జస్ట్ అవి చూపించి బయటకు రావడమే. పల్లవి ప్రశాంత్ ఏదేమైనా సరే ఈ రోజు బయటకు వచ్చేస్తున్నాడు. ఇంకొక 1 అవర్లో పల్లవి ప్రశాంత్ బయటకు వస్తాడు. సో తనకి ఎలాంటి కండిషన్స్ పెట్టారా ఏంటనేది అడగడం జరిగింది. సో అవుట్ ఆఫ్ కంట్రీ కానీ ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి బిగ్ బాస్ నుంచి వచ్చాడు, ఏదైనా సెలబ్రేషన్స్కి వెళ్ళొచ్చా లేదా అని చెప్పి కూడా మనము అడ్వకేట్స్ని అడగడం జరిగింది. వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే తను ఎలాంటి తప్పు చేయలేదు, తన గురించి వేరే ఫ్యాన్స్ చేశారు కాబట్టి A1 A2 కింద పెట్టారు వాళ్ళ తమ్ముడిని తనని. సో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కాకపోతే వాళ్ళు చెప్పిన టైంకి పోలీస్ స్టేషన్కి వచ్చి కంపల్సరీ సిగ్నేచర్స్ అనేవి పెట్టాలి. అలా సిగ్నేచర్స్ పెట్టకపోతే కూడా దానివల్ల కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇలాంటి కొన్ని నిబంధనలతో పల్లవి ప్రశాంత్కి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని బయటకు వచ్చిన తర్వాత కూడా ఏ ప్లేసెస్కైనా వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు చెప్పిన టైంకి వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టాలి. ఈవెంట్లకు కూడా వెళ్ళొచ్చు. సో కొంత అమౌంట్ కూడా కట్టడం జరుగుతుంది పూచీకత్తు మీద. ఇప్పుడైతే ప్రజెంట్ మనం చూస్తే కనుక ఇక్కడే ఉన్నాము, మన Chanchalguda jail దగ్గర చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి మొత్తము వాళ్ళ తమ్ముడు, మూడో తమ్ముడు, ఇప్పుడు ఇద్దరు లోపల ఉన్నారు. పల్లవి ప్రశాంత్ తన ఒక రెండో బ్రదర్ అనే వాళ్ళిద్దరూ లోపల ఉన్నారు. సో ఈ కేసు అంతా డీల్ చేయడానికే కానీ ఏదైనా సరే వాళ్ళ మూడో తమ్ముడు తనే చూసుకుంటూ ఉన్నాడు. తనకు కావాల్సిన ఫార్మాలిటీసే కానీ, వాళ్ళకి సాక్షి సంతకాలు ఇంకేమైనా కావాల్సినవే కానీ, ఇంకొకటి వచ్చేసి దానికి సపోర్ట్ చేసిన రియల్ ఎస్టేట్ పర్సన్స్ కూడా కొంతమంది ఉన్నారండి. లాంగ్ డ్రైవ్ కార్స్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ అందరూ కలిసి దానికి సాక్షి సంతకాలు కొన్ని కావాల్సిన ఫార్మాలిటీస్ చేయడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే మరొక గంటలో పల్లవి ప్రశాంత్ బయటకు రానున్నాడు. దానికి కావాల్సిన పేపర్స్ ఇవన్నీ కనుక మొత్తం సబ్మిట్ చేస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV. నేను మీ ఉమా.